లోపల అసలు ఉండలు ఏర్పడకుండా కరకరలాడే బియ్యం పునుకులు ఎలా చేసుకుందామో చూద్దాం. నేను ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని 1 అవర్ నానబెట్టుకున్నాను. 2 మీడియం సైజు బంగాళాదుంపలను ఉడకబెట్టుకొని ఎక్కువసేపు ఉడకబెట్టుకుంటే స్మూత్గా గ్రైండ్ అవుతుంది. ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ ఇస్తే పిండి లూజ్గా అవుతుంది. కొంచెం గట్టిగా పిండి వచ్చేలా పట్టుకోవాలి. ఇప్పుడు 2 బంగాళాదుంపలని తొక్క తీసేసి అదే మిక్సీ జారీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని రైస్ పేస్ట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడా వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని పునుకులు వేసుకోవాలి. ఇలా నూనెలో వేయగానే పైకి తేలుతూ ఉంటే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని వేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉండే పునుకులు మనకు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, కామెంట్ చేయండి. Please subscribe.